సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పట్టణంలోని ఇక్రిశాట్ పరిశ్రమలో రెండు చిరుతలు వారం రోజుల నుండి సంచరిస్తూ కొన్ని డ్రోన్ షాట్లలో 4 రోజుల క్రితం చిత్రీకరించబడ్డాయి. నిన్న రాత్రి అటవీ శాఖ అధికారులు రెండు బోన్లను ఏర్పాటు చేసి వాటిలో మేకలను ఉంచగా ఒక చిరుత మాత్రం చిక్కినట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. మరో చిరుతను బంధించేందుకు ప్రయత్నిస్తున్నారు. చిక్కిన చిరుతను హైదరాబాద్లోని నెహ్రూ జువలాజికల్ పార్కుకు తరలించారు. ఇక్రిశాట్ సిబ్బంది, అధికారులు ఈ విషయాన్ని బయటకు రానియకుండా గోప్యంగా ఉంచుతున్నారు. గతంలోనూ ఇక్కడ ఒక చిరుతను పట్టుకున్నట్టు అధికారులు చెప్తున్నారు.
దాని బోల్ట్ ఏడున్నది?
Bolt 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 bolt.
దాందే కావాలని ఏముంది? పోయి వైర్ తీసుకో, వైండింగ్ వైర్ తీసుకో.
అరే భయ్, ఆ వైర్ తీసుకో.
అది తీసేయి, దాని బోల్ట్ తీసేయి.
సార్.